వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు బోడుమల్ల విష్ణువర్ధన్ రెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేశారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, incharge mayor Roop Kumar Yadav, T D P నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిల సమక్షంలో విష్ణు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయనకి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి పార్టీ కండువా వేసి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. నేను ఎమ్మెల్యే కాకముందు నుంచి నాతో కలిసి పనిచేసిన వ్యక్తి విష్ణు అని ఎమ్మెల్యే కోటంరెడ్డి తెలిపారు. విష్ణు ఎక్కడ ఉన్నా నా శ్రేయోభిలాషి అని, నాతో కలిసి పనిచేసేందుకు వచ్చిన విష్ణుని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పారు. కోటంరెడ్డి సోదరుల ఆశీస్సులతో విష్ణు ఉన్నత స్థాయిలో ఉండాలని ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ అన్నారు. విష్ణుని మా కుటుంబ సభ్యుడిలా చూసుకుంటామని, కష్టాల్లో ఉన్నప్పుడు మా వెంట నడిచిన వ్యక్తి విష్ణు అని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ నియోజకవర్గ టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు, నాకు చిరకాల మిత్రుడు విష్ణువర్ధన్ రెడ్డి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిక. ఒక రకంగా చెప్పాలంటే విష్ణుది నాది రాజకీయ బంధం కాదు, ఒక ఆత్మీయ కుటుంబ బంధం కంటే ఎక్కువైంది. నేను ఎమ్మెల్యే కాకముందే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నూట నలభై ఒక్క రోజులు గడప గడపకి కార్యక్రమం చేసినప్పుడు అనేక సందర్భాల్లో అనేక విషయాల్లో నాతో పాటు కలిసి పనిచేసినటువంటి వ్యక్తి. కానీ దురదృష్టం, గత కొంతకాలం ముందు నాతో విభేదించి నాకు దూరంగా ఉన్నారు. అయినా నాకు నమ్మకం, విష్ణు ఎక్కడ ఉన్నా నా శ్రేయోభిలాషే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, విష్ణు ఎక్కడ ఉన్నా నా శ్రేయోభిలాషే అన్న బలమైనటువంటి నమ్మకం విష్ణు మీద నాకుంది. నేను అత్యంత ఇష్టపడే వ్యక్తుల్లో కూడా అటు నా వెంట నడిచే వాళ్లే కాకుండా నాకు దూరంగా ఉన్న వ్యక్తుల మీద కూడా కొంతమంది అంటే నాకు ఇష్టం. అలా విష్ణు నాతో ఉన్నప్పుడైనా నాతో లేనప్పుడైనా అత్యంత ఇష్టపడే వ్యక్తుల్లో విష్ణు ఒకడు. ఎట్టకేలకి ఈరోజు ఒక మంచి ఆలోచన చేసి నాతో పాటు అదేవిధంగా నా తమ్ముడు గిరి, నెల్లూరు నగర మేయర్ రూప్ కుమార్ యాదవ్, అదేవిధంగా నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరితో కలిసి పనిచేసేదానికి ఈరోజు ముందుకు వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరిన సందర్భంగా వారి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా స్వాగతించడం జరిగింది.
ఈరోజు తమ్ముడు బోడుమల్ల విష్ణువర్ధన్ రెడ్డి గత అనేక సంవత్సరాలుగా మాతో వ్యక్తిగత సంబంధం ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషం. విష్ణు ఎలా పనిచేస్తాడో దగ్గరగా చూసినటువంటి వ్యక్తిగా రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీలో కోటంరెడ్డి శ్రీధరన్న కాడ, కోటంరెడ్డి గిరన్న కాడ విష్ణు మంచి పేరు సంపాదించుకొని తెలుగుదేశం పార్టీలో ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలుగుదేశం పార్టీలోకి విష్ణువర్ధన్ రెడ్డిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు విష్ణువర్ధన్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ, కష్టాల్లో అదేవిధంగా పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా వెంట నడిచిన వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కుటుంబ సభ్యుడు కూడా, కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు వస్తుంటే అవన్నీ కూడా వదిలేసి ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో తెలుగుదేశం పార్టీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. వారికి ఆహ్వానిస్తూ విష్ణు గురించి కొత్తగా మీకు చెప్పే అవసరం లేదు, ఏం చేయాలో కూడా అవన్నీ కూడా ఎమ్మెల్యే గారు పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకుంటారు.
పత్రికా సోదరులందరికీ నమస్కారం. నా పేరు Bodumalla Vishnuvardhan Reddy, Nellore rural Y S R Congress party booth committee ఇన్ఛార్జిగా, సోషల్ మీడియా ఇన్ఛార్జిగా గత ఎనిమిదేళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. రెండు వేల పది ఓదార్పు యాత్ర నుంచి నా గురు సమానులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో రాజకీయాల్లో నడుస్తూ ఉన్నా. ఆయన వ్యక్తిగతంగా ఆయనతోనే ఉన్నా. రెండు వేల పది సెప్టెంబర్ ఓదార్పు తర్వాత శ్రీధర్ నూట నలభై ఒక్క రోజుల పాదయాత్రలో కీలకంగా పనిచేశా. కష్ట నష్టాల శ్రీధరన్నతోనే ఉన్నా. మీ అందరికీ తెలుసు, గత నాలుగు సంవత్సరాలుగా శ్రీధరన్న దగ్గర నుంచి బయటకు వచ్చి నేను బయటే ఉన్నా. ముఖ్యంగా రాజకీయాల్లో నాకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒక హీరో. నా కళ్ళకి ఎవరో కనిపించరు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నా కళ్ళకు ఒక హీరో. ఎందుకంటే నాకు రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది శ్రీధరన్న జైలుకు పోయినప్పుడు శ్రీధరన్న కారులో తరిమెల నాగిరెడ్డి జీవిత చరిత్ర బుక్ చదివాను. ఈ తరానికి మరో తరిమెల నాగిరెడ్డి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అదేవిధంగా నేను మా గిరన్నతో పదే పదే వాదిస్తూ ఉంటా, అలా నేను సీనియర్ నా నీకంటే. కానీ నేను రెండు వేల పన్నెండు బై ఎలక్షను, వెంటనే నీటి సంఘాల ఎలక్షను, వెంటనే సర్పంచ్ ఎంపీటీసీల ఎలక్షను, వెంటనే కార్పొరేషన్ ఎలక్షన్. రాజకీయాల మీద నాకుండే ఇంట్రెస్టు, ఇంకా పచ్చిగా చెప్పాలంటే నాకుండే జిల్లా నన్నాడ రాజకీయాల్లో ఉండేటట్టు చేసింది. మా గిరన్నకి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షను సింగిల్ మ్యాన్ ఆర్మీ. మా గురువుకు కూడా దాంట్లో ఏ క్రెడిట్ లేదు. కేవలం మా గిరన్నకి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గిరన్నకి గిరన్న ఏ విధంగా అయితే శ్రీధరన్న కోసం మొత్తం పరిస్థితులన్నీ మొత్తం పరిస్థితులన్నీ వ్యతిరేకంగా సమాజం సమాజం ఉండే ప్రతి ఒక్కరూ ఇక్కడ నుంచి అన్నీ తీసుకొని పోయిన వాళ్ళు కూడా బయటికి పోయి ఏ విధంగా మాడారు, ఏ విధంగా వ్యతిరేకంగా చేశారు మనందరికీ తెలుసు. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు చేసింది నేను మర్చిపోయినా శ్రీధరన్న మర్చిపోకూడదు. కేవలం నేను ఈరోజు శ్రీధరన్నతో కానీ గిరన్నతో కానీ నడిచేదానికి ఒకటే ఒక కారణం ఏంటంటే, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేసుకునేదానికి నేను సాయశక్తుల రెండు వేల పద్నాలుగులో శ్రీధరన్న కోసం మూడు గంటలు నాలుగు గంటలు నిద్రపోయి అన్న కోసం ఏ విధంగా పనిచేసామో అన్నను ఒకసారి ఎమ్మెల్యేగా చూడాలని, అదేవిధంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో నేను ఏ విధంగా పనిచేస్తానో మా గిరన్నకు బాగా తెలుసు. అంతకు మించి గిరన్న కోసం పనిచేసి గిరన్నను ఎమ్మెల్యేగా చేసుకుంటామని తెలియజేస్తాము. నాకు గత అరవై రోజులుగా రూపన్న మేయర్గా, ఇన్ఛార్జి మేయర్గా బాధ్యతలు స్వీకరించి నువ్వు మొన్న రూపన్న చాలా బాగా మాట్లాడాడు, మొత్తం అన్ని విషయాలు కూలంకషంగా చెప్పాడు. అలా ఈ అరవై రోజుల్లో ఎంత నెల్లూరు నగరానికి రూప్ కుమార్ యాదవ్ గారు చేశారనేది మీకు త్వరలో ఇంకో పది పన్నెండు రోజుల్లో ఎన్ని పెండింగ్ వర్క్లు, ఎక్కడ ఇంత ముందు తీసుకున్నట్టు కమిషన్లు లేవు, రెండు వేలు మూడు వేలు జీతాలకి బెదిరించే వ్యవహారాలు లేవు, వర్కులు ఇచ్చేటప్పుడు నమస్తేలు పెట్టాలా, డబ్బులు తీసుకొచ్చి అలా ఎన్ని లేవు. మనం చెప్పాడు రూపన్న ఆరు లక్షల రూపాయలు ఒకసారి ప్రోగ్రాం పెడితే అవుతుందంటే రూపన్న పెట్టినప్పుడు పదిహేను వేలు. దయచేసి అదొక్కటే ఆలోచించాలి అందరూ, పదిహేను వేలు. నేను ఈ సందర్భంగా మాజీ మాజీ మేయర్కి చెప్తా ఉన్నా, మానుకొని తప్పులు సరిదిద్దుకోవడం నేర్చుకో, మన తప్పులు ఒప్పుకోవడం నేర్చుకో, జీవితంలో ముందుకు పోతాం. ఎవరంటే వాళ్ళ మాటలు చెవికెక్కించుకోకుండా జాగ్రత్తగా, కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తా ఉన్నా.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.